Hello doctor. Yes, చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి? ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు డాక్టర్. నోటితో చెప్పండి. నేను నావన్నీ దానం చేద్దామనుకుంటున్నా డాక్టర్. వెరీ గుడ్, మంచి డిసిషన్. అన్నీ అంటే అన్నీ నా బాడీలో ఉపయోగపడే ప్రతిదీ. చూస్తే బాగానే ఉన్నావు, అన్నీ ఉపయోగపడతాయి. ముఖ్యంగా డాక్టర్, నా స్పెర్మ్ నా లిస్టులో అది ఫస్ట్. ఓ, అది కూడానా? నీ లిస్టులో అదే ఎందుకు ఫస్ట్? ఎందుకంటే డాక్టర్, అది మన దగ్గరే ఉంటుంది కాబట్టి, అది మనం మాత్రమే ఇవ్వగలం కాబట్టి. అదిరిందయ్యే చంద్రం. నా పేరు మీకెలా తెలుసు? చెప్తా చెప్తా. కొత్త ఆలోచన. డాక్టర్గా నాకు రాని ఆలోచన నీకొచ్చింది. అయితే నీ స్పెర్మ్ కౌంట్ బాగుందో లేదో చూడాలి. బాత్రూమ్కి వెళ్ళి కొట్టుకొని ఈ మగ్గు నింపుకొని రా. లేదు డాక్టర్, నేను ఇలా ఇవ్వను. మరి ఎలా ఇస్తావు? నేను ఎవరికి కావాలో డైరెక్ట్ వాళ్ళకి అందులోనే ఇస్తా డాక్టర్. ఆ? ఏయ్! అమ్మో. డాక్టర్ కొట్టేసేటట్టున్నాడు, పారిపోవడం మంచిది.